హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఆగస్టు 3వ తేదీలోగా ఇటు జీతాలు అటు పెండింగ్ బకాయిలు చెల్లింపులు అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఆర్టీసీలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులకు వేతన బకాయిలను ఆగస్టు 3వ తేదీలోపు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కార్మిక శాఖ కమిషనర్ కనకదుర్గ భవానీ గారు అయితే ఆదేశించారండి. ముఖ్యంగా ఒంగోలులోని కార్మిక శాఖ కార్యాలయంలో RTC depot manager Srinivasarao, assistant manager Koteswararao, కార్మికుల పక్షాన సిఐటియు జిల్లా కార్యదర్శి Srinivasarao, staff and workers region అధ్యక్షుడు రావులతో కలిపి గురువారం అయితే చర్చలు అయితే జరిపారండి. ఇరుపక్షాల వాదనలు విన్న కనకదుర్గ భవానీ గారు మాట్లాడుతూ ఆర్టీసీలోని గ్యారేజీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టులకు ఏడాది కాలంగా వేతనాలు ఇవ్వకపోవడం ఏమిటని ప్రశ్నించారు. వెంటనే పెండింగ్ బకాయిలను కూడా చెల్లించడంతో పాటుగా 6 నెలలకు ఈ విధంగా ఒక్కసారి డిఏ లెక్క కట్టి వేతనాలు ఇవ్వాలని కూడా ఆదేశించడం అయితే జరిగిందండి. ఇక కొత్తకోట మండలంలో కూడా హార్సీ హిల్స్లో 2 రోజుల పాటు జరగనున్న ఏఐటియుసి అనుబంధ AP municipal workers union work షాప్ని బుధవారం అయితే ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఓబ్లేస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వివిధ రకాలుగా పన్నులు పెంచి కార్పొరేట్ కంపెనీలకు లాభం చేకూరుస్తుందని ఆరోపించడం జరిగింది. వికసిత భారత్కు 2024-25 ఆర్థిక బడ్జెట్ తోడ్పడుతుందని అయితే ఆయన ఆశా భావాన్ని అయితే వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పి ఆయన డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. ఈ కార్యక్రమంలో కూడా పలువురు నేతలు అయితే పాల్గొన్నారు. ఇప్పటికి మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.